నేను అనేది ఏంటంటే, నాకు కూడా ఆలోచించాను. ఒక్కొక్కరు వస్తే నేను ఏదైనా చెప్పగలను. వస్తే రాదంటే నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి. బ్రాంచ్ నుంచి మనం ఏదైతే చేయగలమో అది చేద్దాం, కంపల్సరీ చేసి చెప్దాం, ఓకేనా?
लिखा है वही नाम से। अरे उसे पूछ को लिखा है, क्या लिखना है, कैसा लिखना है, क्या को पूछे।
ఊర్లో పోలేదా? మళ్ళీ ఊర్లోనే తిరుగుతున్నాడు. లాస్ట్ లొకేషన్ పండరపురం మూడో.
ఏమండి, ప్రెస్ వాళ్ళు పిలుస్తున్నారు.
నేను ఆగస్ట్ 15 వచ్చాను.
ఈ రోజే కనిపెట్టారా ఈ కుంభకోణం మొత్తం, లేదంటే మీకు ఏమన్నా రీసెంట్గా తెలిసిందా?
ఈ రోజే యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళు ఇంట్రెస్ట్లు వీళ్ళకి ఎవ్రీ మంత్ ఏ డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ నుండి పడుతున్నాయండి. ఆ ఇంట్రెస్ట్లు అనేది యాక్చువల్లీ ఈ రోజు ఇంట్రెస్ట్ పడకపోతే అందరు ఈ రోజే వచ్చారు. నిన్న హాలిడే కాబట్టి ఈ రోజు వచ్చారు.
సుమారు ఎన్ని కోట్లు ఈ విధంగా జరుగుండొచ్చు మీ బ్యాంక్ పరిధిలో?
ఐడియా లేదు సార్.
అంటే బయట జనం 50 కోట్లు దాకా ఉందన్న.
బయట జనంతో మనం చెప్పలేం కదా, అసలు ముందు చూస్తే కదా ఐడియా లేదు ఎంత జరిగింది అని.
దీని మీద ఏం చర్యలు తీసుకుంటారు?
జరగాలి కదండి ముందు, అసలు ముందు తెలిస్తే ఏదో ఒకటి చర్య అనేది సెకండరీ, ముందు ప్రాసెస్ చేయాలి కదా అసలు ఏం జరిగింది ఏంటి అనేది.
అంటే సార్, మీరు హయ్యర్ అఫీషియల్ మీకు తెలియజేశారా లేదా తెలియచేస్తారా? కంప్లైంట్ ఏమైనా పెడతారా? ఏం చేస్తారు?
ఆల్రెడీ చెప్పున్నాము, కంప్లైంట్ కూడా పెడతారు సార్. అంటే ఇది జరిగితే ముందు ప్రూవ్ అయితే ఫస్ట్ అసలు తెలుసుకోవాలి కదా ప్రాబ్లం ఏంటి అనేది. ఏమి మన దగ్గర ఏం లేకుండా చేయలేం కదా. ప్రాబ్లం ఏంటి అనేది తెలిస్తే ఏదో ఒకటి చేయొచ్చు. చెప్పండి మీరు.
సార్, నా పేరు వచ్చేసి షేక్ బాజిద్ బి. నా గోల్డ్ వచ్చేసి 23,80,000, ఎఫ్డి వచ్చేసి 21,95,000. గోల్డ్ వచ్చేసి రెండు క్లోజ్ అని వస్తున్నాయి. నా పేరు మీద కాకుండా వేరే పేరు మీద వచ్చింది. ఎఫ్డీలు వచ్చేసి ఎఫ్డీల మీద ఓడీలు తీసుకున్నారంట. ఎఫ్డీల మీద ఓడీలు తీసుకున్నారంట. దానికి మాకు అసలు ఏమీ సంబంధం లేదు, మమ్మల్ని పిలవలేదు అసలు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చెప్తే సైన్లు కూడా మేమేం పెట్టలేదు.
మొత్తం ఎంత జరిగిందమ్మా కుంభకోణం మీకు సంబంధించి?
నా వరకు 2 కోట్ల వరకు జరిగింది సార్. నన్ను నమ్ముకొని నాకు నలుగురు ఐదుగురు వచ్చారు. రీసెంట్ గా 1 మంత్ బ్యాక్ నేను 50 lakhs చేశాను. 50 lakhs చేస్తే దానికి ఇంట్రెస్ట్ కూడా పడలేదు. దాని మీద కూడా ఓడి తీసుకున్నాను అని చెప్తున్నారు. మా సిస్టర్ గోల్డ్ ఉంది, మా సిస్టర్ ఎఫ్డీలు ఉన్నాయి, దాని తాలూకు స్లిప్ కూడా ఇవ్వలేదు సార్.
మా హస్బెండ్ కి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. నేను రివర్స్ లో కేసు పెడతాను, ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఎవరు అంటున్నారమ్మా?
హరీష్.
ఏం చేస్తాడు ఆయన బ్యాంకులో?
గోల్డ్ సంబంధించిన ఆయన sir.
Candidate.
Harish, Naresh, Rekha, almost all bank మొత్తంకి ఈ స్కామ్ తెలుసు సార్. తెలిసి కూడా మమ్మల్ని ముంచారు. కనీసం 2-3 నెలల ముందు చెప్పినా అప్పు చేసైనా మేము తీసుకునేవాళ్ళం. హరీష్ కి నరేష్ కి కాల్స్ చేస్తున్నాను. నరేష్ అనే అతనికి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. నాకు డౌట్ వచ్చి హరీష్ కి చేస్తే, ఏమో మేడం నాకు తెలియదు, మీ బంగారం ఉందో లేదో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు అని చెప్తున్నాడు. నాకు డౌట్ వచ్చి నరేష్ వాళ్ళ రిలేటివ్స్ నంబర్ ఉంటే తీసుకొని చేస్తే ఆయన షేర్స్ లో పెట్టాడు, లాస్ అయ్యారు, మేము చేసేది ఏం లేదు అని చెప్పారు. హరీష్ ఈ రోజు మా హస్బెండ్ కి ఎర్లీ మార్నింగ్ మా ఫాదర్ కి బెదిరింపు కాల్స్, ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ మీద రివర్స్ కాల్ వేస్తాము, మాకు సంబంధం లేదు మీ డబ్బులకి, మాకు అసలు మీరెవరో కూడా మాకు తెలియదు అని బెదిరించారు సార్ ఉదయం.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నారా?
ముందు.
బస్ మా.
మా 40 లక్షలు ఎఫ్డీ చేసామండి. 20 లక్షలు 2022లో 20 లక్షలు చేసాము. 2021లో మెచ్యూర్ అయిన డబ్బులు కూడా కాజేశారు. 2022లో వేసిన డబ్బులు ఎఫ్డి మీద ఓడీ తీసి వాడేసుకున్నారు. అవి మా అకౌంట్లో రూపాయి పడలేదు. మాకు ఎటువంటి ఓటీపీలు కానీ ఇవి కూడా మా దగ్గరికి రాలేదు. అంటే ఆ ఓటీపీలు సంబంధించిన నెంబర్లు కూడా వాళ్ళు మేనేజ్ చేసుకొని మొత్తం వాళ్ళే కాజేశారు డబ్బులు. ఒక్క రూపాయి కూడా మాకు ఇప్పుడు.
సుమారు ఎన్ని లక్షల దాకా నీకు సంబంధించి?
నాది 40 లక్షలండి. అలా మొత్తం సుమారు నా అంచనా ప్రకారం ఇప్పుడు బ్యాంకులో వచ్చిన జనం ఒక 20 మంది ఉంటారు. అందరికీ కలిపి ఒక 20 కోట్ల దాకా ఉంటాయండి.
38 లక్షలండి. మా అబ్బాయి ఏమో 60 లక్షలు, మా కోడలు ఏమో 10 లక్షలు, నా బంగారం 40 సవర్లు.
మొత్తం ఎంత అమ్మా ఖరీదు?
మొత్తం 3 కోట్లు అండి.
మొత్తం 3 కోట్లు అండి. 3 కోట్లు డిపాజిట్ రూపంలో, గోల్డ్ రూపంలో వాళ్ళు స్వీకరించి దొంగ బాండ్లు అని చెప్తున్నారు సార్. ఇప్పుడు మేము విత్డ్రాకి వెళ్తే మీ ఫేక్ డాక్యుమెంట్స్ అంటున్నారు.
మా అకౌంటే లేదన్నారు.
పలానా గతంలో పనిచేసిన దూడా చంద్రశేఖర్ అనే బ్యాంక్ మేనేజరు, హరీష్, ప్రభుశేఖరు, మోషే అనే వీళ్ళందరూ కలిసి ఫ్రాడ్ చేసి బ్యాంకు ద్వారా మమ్మల్ని అందరూ చీట్ చేశారు సార్. మాకు బ్యాంకు మేనేజర్ కాబట్టి మేము బ్యాంకును చూసి ఇచ్చాం కానీ డబ్బులు ఇతన్ని చూసి మేము ఇవ్వలేదు. మాకు డాక్యుమెంట్స్ బాండ్ రూపంలో ఇచ్చారు, కానీ ఇప్పుడు అవి ఫేక్ అంటున్నారు. మేమేం చేయాలి? ఆ అమౌంట్ కోసం వస్తే మేము పై అధికారులు చెబుతామంటున్నారు. మాకు ఎట్లాంటి న్యాయం జరగట్లేదు. దయచేసి ఇప్పుడు మేము వెళ్ళి తక్షణమే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.